నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మండపేట గురించి అయితే కొన్ని విషయాలు చెప్దామని ఈ వీడియో చేశానండి. దాదాపు నలభై గ్రామాలకు ప్రధాన కేంద్రంగా వ్యవహరించే ఈ మండపేట అయితే మున్సిపాలిటీలోకి వస్తుందండి. అలాగే ఈ మండపేటని ఒకప్పుడు మాండవ్య మహర్షి అని చెప్పేసి ఒక గొప్ప ఋషి అయితే ఇక్కడ తపస్సు చేసినట్లు తెలిసిందండి. అయితే ఆయన పేరు మీదే మాండవ్యాపురం అని మొదట పిలిచేవారటండి. తర్వాత కాలక్రమేణా ఈ ఊరికైతే మాండవ్యాపురం బదులుగా మండపేట అని పేరు వచ్చిందటండి. ఒకప్పుడు ఈ మాండవ్యాపురం దండకారణ్యంగా ఉండేదని, దీనిని గణపతి రాజులు, కాకతీయులు, చోళులు, చాళుక్యులు వంటి వారు పరిపాలించారని, ఇంకా ఎందరో గొప్ప గొప్ప రాజులు కూడా ఈ ప్రాంతాన్ని వీక్షించారని చరిత్రలు చెబుతున్నాయి. అందులో చాళుక్యుల కాలంలో అగస్త్య మహాముని దర్శనం జరిగిందని, అగస్త్య మహాముని తన క్షేత్రపాలకుడిగా కాలభైరవ స్వామి ఉండేవారని దీనికి నిదర్శనం అయితే సంకావారి వీధిలో ఉన్నటువంటి శ్రీ కాలభైరవ స్వామి ఆలయమేనండి. ఈ ఆలయం గురించి ఒక వీడియో కూడా చేశానండి మన ఛానల్లో. మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడా కూడా ఇన్ని రైస్ మిల్లు కనిపించవండి. మన మండపేట మండలం చుట్టూ అన్ని రైస్ మిల్లు ఉంటాయండి. అలాగే ఆంధ్రులకే అన్నపూర్ణగా పిలువబడే శ్రీ డొక్కా సీతమ్మ గారు కూడా మా మండపేటకు చెందిన ఆడబడుచేనండి. మండపేట వందలాది గ్రామాలకు వాణిజ్య కేంద్రమే కాకుండా విందు వినోదాలకు ప్రధాన కేంద్రంగా కూడా నిలుస్తుందండి. విద్యారంగంలో గాని, వాణిజ్య రంగంలో గాని, వైద్య రంగంలో గాని, రాజకీయ రంగంలో గాని అన్ని రంగాలలో దూసుకుపోతున్న మా మండపేటకైతే ఒక లైక్ వేసుకోండి. అలాగే మన ఛానల్ ని ఫాలో చేయండి. ఇదైతే మండపేటకు సంబంధించి నా ఛానల్లో అయితే వందో వీడియో అండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఆ వీడియోస్ కూడా చూడండి ఒకసారి. ఈ వీడియోని మండపేట వాళ్ళే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ ని ఫాలో చేయండి.